హైదరాబాద్లో ఘోర విషాదం. సిగాచి కెమికల్స్ ఫ్యాక్టరీలో భారీ పేలుడు. హైదరాబాద్ శివారు పాశమైలారం ప్రాంతంలో శనివారం ఉదయం ఘోర విషాదం చోటు చేసుకుంది. అక్కడున్న సిగాచి కెమికల్స్ ఫ్యాక్టరీలో భారీ పేలుడు సంభవించింది. ఫ్యాక్టరీలో పనిచేస్తున్న రియాక్టర్ అకస్మాత్తుగా పేలిపోవడం వల్ల ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. సమాచారం ప్రకారం 10 మంది కార్మికులు స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. పేలుడు దాటికి ఫ్యాక్టరీ చుట్టుపక్కల ప్రాంతం దద్దరిల్లిపోయింది. దాదాపు 100 మీటర్ల దూరం వరకు కార్మికుల శరీరాలు ఎగిరిపడ్డాయి. పేలుడు ధ్వనితో సమీప నివాసాల్లోని ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఫ్యాక్టరీలో భారీ మంటలు ఎగసిపడుతుండటంతో ఫైర్ ఇంజిన్ బృందాలు వెంటనే అక్కడికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించాయి. ఇంకా మంటలను పూర్తిగా అదుపులోనికి తీసుకురావడానికి ఫైర్ సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. మరోవైపు 20 మంది కార్మికులు తీవ్రంగా గాయపడినట్లు సమాచారం. వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఈ ఘటనపై పరిశ్రమల శాఖ జిల్లా కలెక్టర్, పాశమైలారం పారిశ్రామిక డిపార్ట్మెంట్ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రమాదానికి కారణాలు ఏంటన్న విషయమై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఫ్యాక్టరీలో భద్రతా ప్రమాణాల ఉల్లంఘన జరిగిందా అనే అనుమానాలపై విచారణ ప్రారంభమైంది. సిగాచి కెమికల్స్ లో చోటు చేసుకున్న ఈ దుర్ఘటన మరోసారి పారిశ్రామిక భద్రతపై ప్రశ్నలు వేస్తోంది. తరచూ ఇలా జరుగుతున్న ఫ్యాక్టరీ పేలుళ్లు కార్మికుల ప్రాణాలను బలితీస్తున్నాయి. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తక్షణమే ఆర్థిక సహాయం అందించాలన్న డిమాండ్లు మొదలయ్యాయి.